మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉండు గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునుల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునులోకి ఎప్పుడో వచ్చారు అనుకోండి అది నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండవలసిన టైం కట్టే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ ఇక్కడ మిథునంలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న రగ భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తోంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి పిరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారన్నమాట సింహరాశి వారికి గురువు వక్ర గతి వలన ఏ విధమైనటువంటి ఫలితములు ఇవ్వబోతున్నారు సింహరాశి వారికి గురువు అనేటటువంటిది సశాస్త్రయుని పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ సింహరాశి వారికి స్థానంలో అంటే పన్నెండవ స్థానంలో గురువు యొక్క సంచారము వక్రగతి అంటే అతిచారం వలన వేయి స్థానంలోకి వచ్చారు అక్కడే ఆ అతిచారంలో ఉండంగానే వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ పదమూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు ఈయన ఇక్కడ సంచరిస్తూ ఉన్నారు ఈ సంచరించే కాలంలో ద్వాదశ స్థానంలో ఆయన సంచరించేటటువంటి కాలంలో అక్కడ మనకి ఆయన ఇవ్వబోయేటటువంటి ఫలితం ఏమిటయ్యా అన్నట్టయితే ప్రాణి దారిద్ర్యం ద్వాదశ స్థాన గే గుర శుభ కార్యాల మూలంగా ధనం ఏమవుతుంది ప్రాణి విక్రయ దూషణం అంటే పశు నష్టం పశు నష్టం అండి అలాగే స్థాన చలనం దారిద్ర్యం ఇవన్నీ కూడా స్థానంలో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల్లో చెట్టిన ఫలితం తదుపరి ఆయన అతిచారం వీడి ఏక తన ఉన్నటువంటి ఉండవలసినటువంటి రాశిలోకి మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ ఇప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడ సంచారం చేస్తూ ఉన్నారు అక్కడ సంచారం చేసి అంటే అప్పుడు ఏమవుతుంది మీకు ఈ సింహ రాశికి ఏకాదశి స్థానం అవుతుంది అది ఏకాదశి స్థానం అవుతుంది కాబట్టి అక్కడ ఏకాదశ స్థానంలో ఆయన ఇచ్చే ఫలితాలు మళ్ళీ వేరుగా ఉంటాయి అక్కడ ఏమిటి యశో వృద్ధి బలం తేజ సర్వత్ర విజయసుకం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశ గతే గురవు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది కాబట్టి ఆ పదకొండవ స్థానంలో ఆయన సంచరించేటటువంటి కాలంలో మనకి అంటే మనకంటే సింహరాశి వారికి వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే గౌరవం పెరుగుతుంది అభివృద్ధి పెరుగుతుంది తేజస్సు పెరుగుతుంది అలాగే సర్వకార్యాలందు కూడా జయం మీరు ఏది ముట్టుకున్నా కూడా మంచి జయం సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు సౌఖ్యవంతమైనటువంటి జీవితం ఉంటుంది శత్రువులందరూ నశిస్తారు మంత్రసిద్ధి కూడా కలుగుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మిథునుల్లో ప్రవేశించి ఆయన ఉన్నటువంటి సుమారుగా మూడు నెలల కాలం పాటు ఉంటుంది అక్కడ ఆ కాలంలో ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ మీకు ఈ గురువు ఇవ్వబోతున్నాడు కాబట్టి ఎక్కువ కాలం మీకు ఏకాదశి స్థానంలోనే ఉన్నాడు చాలా శుభప్రదంగా ఉన్నాడు ఇక్కడ మాత్రం కొద్దిగా ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఉంటారు ఏదైనప్పటికీ కూడా శుభఫలితాలు ఇవ్వనండి అశుభలితాలు ఇవ్వనివ్వండి నిత్యము కూడా మనం నవగ్రహ పారాయణ చేసుకోవటం నవగ్రహ మంత్రజపం లేదా మాస శ్లోకాలు లేదా ఏకాశ్ర బీజాసరాలు ఇట్లాంటివి చాలా ఉన్నాయండి అట్లో ఏది చేసుకున్నప్పటికీ కూడా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ఒక రకంగా మీకు చెప్పాలంటే పాచికంగా గురువు ఈ ఏకాదశి అనేది సింహరాశి వారికి పాక్షికంగా అనుకూలుడే పాక్షికంగా అంటే పక్షం సగం భాగం కూడా కాదండి మూడు వంతుల భాగం మీకు అనుకూలమైన ఫలితాలని గురువు ఇస్తూ ఉన్నాడు కాబట్టి అన్నిట్లోనూ జయాన్ని కలిగించడానికి గురువు మీకు సహకరిస్తాడు ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి శుభం భూయాత్ అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎద్రవాడి అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాటు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడటం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగే అవకాశం కలహం వచ్చేట అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది నాలుగో స్థానంలో గురి సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మిత్రమే చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు కాబట్టి వీరు కూడా ఇక్కడ మూడు నెలల కాలం మీకు సోమపథాలు ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే అయితే ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు పద్యాలు గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా పావు కేజీ శనగలు తీసుకొని ఏదో బ్రాహ్మడికి గుళ్ళో పూజారిగా అయితే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ ఈ కొంచెం చెప్పండి గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ తాములపాకులు పండు కాస్త మీకు దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దాన్ని తగిన దక్షిణ దక్షిణించి అదే మీరు లక్షాధికారి అయ్యి ఉండి మళ్ళీ ఐదు రూపాయలు పెట్టవద్దండి ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏమి లేదు ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి దానం ఇచ్చేసి ఆ ఈ గురువు యొక్క దోషాన్ని మీరు ఉదయించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు సుఖం పోయారు